అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు, ఎందుకంటే 24, 25 మిర్చి రకాలు ఉన్నాయండి. క్రాసింగ్ రకాలు కానీ ఇవన్నీ కానీ ఏ రకానికి ఆ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, లోయెస్ట్ ఎంత, హైయెస్ట్ ఎంత, మధ్యలో మీడియం బెస్ట్, బెస్ట్లు ఎంత అనేది ఈ వీడియోలో రైతు సోదరులకి నేను మార్కెట్ మొత్తం కూడా గ్యాదర్ చేసి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది ఎక్స్పోర్టర్స్ను కూడా కలవడం జరుగుతుందండి, హైయెస్ట్ ఎంత వేశారు, లోయెస్ట్ ఎంత వేశారని. అయితే ఈరోజు సరుకులు ఏ విధంగా వచ్చినాయి అనేది ముందు తెలుసుకున్న తర్వాత మార్కెట్ ధరలు చూద్దాం. డేట్ చూసుకుంటే ముందు ఈరోజు FEBRUARY-27, 2025, ఈరోజు గురువారం. నిన్న పండగ సందర్భంగా సరుకులు చూసుకుంటే దగ్గర దగ్గరగా 80 నుంచి 90 వేలు మిర్చి బస్తాలు రావడం జరిగిందండి టోటల్గా. ఈ వచ్చిన మిర్చి బస్తాలు రకాలు ఏ రకాల మార్కెట్కి వచ్చినాయి, ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి ఎప్పట్లాగా లైక్ చేయటం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కొంతమంది రైతు సోదరులకి ఈ వీడియో చేరే అవకాశం ఉంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం కర్నూలు డీడీ చూద్దాం. మార్కెట్ డీడీ కర్నూలు వైపు అయితే సరుకులు అయితే చాలా తక్కువ వచ్చినాయండి, తక్కువ వచ్చినాయి. మార్కెట్ ధర చూసుకుంటే డీడీలకు ఉన్న మార్కెట్ అయితే, ఎందుకంటే సేల్స్ పరంగా కూడా బాగుంటుంది. ముందుగా డీడీ రేటు ఇటు 9,000 కానించి 10,000 దాకా మీడియం రకాలండి. 10 నుంచి 11,000 మీడియం బెస్ట్, 11 నుంచి 12,000 బెస్ట్లు, 12 నుంచి 13,000 డీలక్స్లు అండి. రూపాయి 2 రూపాయలు కూడా వేశారండి. 13,100, 13,200. ఈ ఒక్క 200 అక్కడక్కడ 1-2 లాట్లు తెప్పితే మొత్తంగా లేదు, మొత్తంగా 13,000 మార్కెట్ డీలక్స్ అనుకోవటమే. తర్వాత ఈరోజు మార్కెట్ చూసుకుంటే 341 కానీ నెంబర్ 5 కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు జరిగినాయండి. సేల్స్ పరంగా క్వాలిటీ ఉంటే దాని రేటు చూసుకుంటే 10,000 కాడి నుంచి 12, 12,500 మీడియం బెస్ట్ రకాలు జరుగుతున్నాయండి. నెంబర్ 5, 341 దేశవాళీ మాత్రమే. 13 నుంచి 13,500 బెస్ట్లు, 14,000 డీలక్స్లు సూపర్ అయితే ఎక్సార్డినరీ 14,200 అండి. అదే భద్రాచలం అయితే 13,000 దాకా 100, 200 జరుగుతున్నాయి. ఎందుకంటే భద్రాచలం కొంచెం లైట్ రంగులు వస్తున్నాయండి. ముదురు రంగు అయితేనే సేల్స్ బాగుంటుంది, దేశవాళికి వస్తుంది. ముదురు రంగు డబల్ పట్టి, వెడల్పు పట్టి వెడల్పు 13 నుంచి 13,100 200 అట్లాగా భద్రాచలం జరిగితే, దేశవాళీ 14 నుంచి 100, 200 ఎక్సార్డినరీ. జనరల్ మార్కెట్ 14,000 అండి. రైతు సోదరులు గమనించాలా నేను చెప్పే ప్రతి అంశం క్వాలిటీ మీద, ఎందుకంటే క్వాలిటీ మీద బేసిక్ అయి చెప్పడం జరుగుతుంది. తర్వాత బ్యాడిగి రకాలు 355 బ్యాడ్కి విస్తీర్ణ పరంగా సేల్స్ పరంగా చూసుకుంటే విస్తీర్ణ అయితే చాలా తక్కువ ఉన్నా సేల్స్గా అంతగా హడావుడు లేకపోయినా మార్కెట్లో ధర చూసుకుంటే ఇటు 10,000 కానించి మొదలై 13,000 దాకా హైయెస్ట్ డీలక్స్. సూపర్ అయితే 13 నుంచి 13,500 అండి. ఎక్సార్డినరీలు అవి కనపడతలేదు కాబట్టి, ఎందుకంటే పంట తరుగు, సేల్స్ విధంగా కూడా అంతగా లైట్ రంగులు అని చెప్పేసి కొంతమంది పెద్ద లేదు. ఈ సంవత్సరం మార్కెట్ చూసుకుంటే 13 నుంచి నిన్న దాకా స్లో ట్రెండింగ్లో ఉన్న కొంచెం మూమెంట్ వచ్చింది కాబట్టి అటు స్టాకుల పరంగా ఎక్స్పోర్ట్ పరంగా 13 నుంచి 13,500 355 బ్యాడ్కి. సింజెంటా బ్యాడ్కి విషయానికి వస్తే అటు 9,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ 12,000 అండి. 9,000, 12,000 మధ్యలో మీడియం బెస్ట్లో 10, 11, 10,000 నుంచి 11,000 మీడియం, మీడియం బెస్ట్లో 11 నుంచి 11,000 బెస్ట్లో, డీలక్స్ 12,000 అండి. తర్వాత ఈ 1081 కూడా ఎందుకంటే డీడీకి క్రాసింగ్, ఇదేం లైట్ రంగు, డీడీ ముదురు రంగు. 1081 లైట్ రంగు, అక్కడక్కడ ముదురు రంగు వచ్చినా డీడీతో పోల్చుకోవచ్చు. కాకపోతే సేల్స్ పరంగా చూసుకుంటే 9,000 కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ 12,000 1081లు. తర్వాత 2043 అడుగుతున్నారండి వ్యాపారస్తులు, క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. మార్కెట్ అయితే బాగుంది. ఇటు మార్కెట్ చూసుకుంటే 10,000 నుంచి 12,000 దాకా మీడియం బెస్ట్లు అండి. 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్, సూపర్ అయితే 14,000 అండి 2043. తర్వాత మార్కెట్ తేజ మార్కెట్. తేజ మార్కెట్లో నాకు కొద్ది క్వాలిటీలు అనేవి డీలక్స్ క్వాలిటీ కనపడతలేదండి. బెస్ట్ ప్లస్ వరకు చూశాను, 13,800, హైయెస్ట్ మార్కెట్ 14,000 చూశాను. ఎందుకంటే కొంత ఏసీలకు కూడా వెళ్తుంది. స్టార్టింగ్ చూసుకుంటే 10,000 నుంచి 12,000 దాకా మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 13,500 600 డీలక్స్లు అయితే 7, 8, 9, 10 నా 14,000 అనేది సూపర్ డీలక్స్. రూపాయి 2 రూపాయలు అనేది కనపడలేదండి నాకు మాత్రం. 14, 13, 8, 13, 9, 14 దాకా అయితే చూశానండి. 334 super 10, 334 super 10 market 10,000 కాడి నుంచి 11,000 దాకా మీడియం, 11 నుంచి 12,000 మీడియం బెస్ట్లు, 12 నుంచి 13,000 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్లు. సూపర్ 10 అయితే అదే 34 అయితే 13,100 200 అట్లా. క్వాలిటీ పరంగా బాగా రంగులు ఉన్నాయి, తెల్లతోడు ఉన్నాయి. మద్రాసు ఎక్స్పోర్ట్ పరంగా క్వాలిటీలు అయితే బంగారం చూసుకుంటే అటు 9,000 కాడి నుంచి మొదలై లోయెస్ట్, హైయెస్ట్ మార్కెట్ 12 నుంచి 12,500 అండి. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా బాగుంటే కనుక ఆ పైన రూపాయి 2 రూపాయలు. ఎందుకంటేనండి గుంటూరు మార్కెట్ వచ్చేసరికి రకం ఏదైనా కావచ్చు, క్వాలిటీ మీద ఆధారపడి మీడియమా, బెస్టా, డీలక్స్, సూపర్ డీలక్సా. ఎందుకంటే మనం డీలక్స్లో మాట్లాడుకుంటాం, సూపర్ అనేది సూపర్ డీలక్స్లో అంటే ఇంకా ఆ రకానికి ఆ క్వాలిటీకి సూపర్ ఇంకా తిరుగులేదు అన్నట్టుగా అట్టాటోటికి 200-300 పెచ్చి రేట్లు ఉంటాయండి. రైతు సోదరులు గమనించాలి.
ఇది తర్వాత రోమి 26 షార్క్, ఈ రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే జరుగుతున్నాయండి. మీడియం క్వాలిటీలు 9,000 కాంచి 10,000 దాకా జరిగితే, మీడియం బెస్ట్లు అయితే 10,000 కాడి నుంచి 11,000, బెస్ట్లు అయితే 11 నుంచి 12,000, డీలక్స్లు అయితే 12 నుంచి 12,500 అండి. షార్క్ సన్న కత్తి అయితే, బద్దె టైప్ అయితే 12,000, సన్న కత్తి అయితే తేజ టైప్ అయితే 12,500, రెండు కూడా. తర్వాత మనకి ఈ నాందారి సీడ్ రకాలు 273 కుబేరా కూడా సేల్స్ పరంగా మార్కెట్ బాగుందండి. మార్కెట్ బాగుందంటే మరీ బాగుందని కాదు, హెవీగా కాదు. ఇటు 9,000 కాడి నుంచి మొదలు వేసుకొని హైయెస్ట్ మార్కెట్ అయితే 12,000 అండి. 273 9,000 కాడి నుంచి మొదలై మీడియం అయితే హైయెస్ట్ మార్కెట్ 12,000. తర్వాత ఆర్మూర్ కూడా సేల్స్ ప్రకారంగా బాగానే ఉంటుంది, క్వాలిటీ ఉంటే. ఇటు 9,000 కాడి నుంచి 11 నుంచి 11,500 అండి డీలక్స్. సూపర్ అయితే ఎవరికన్నా స్టాకిస్టులు కావాలంటే ఇంకో రూపాయి 2 రూపాయలు పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే స్టాకిస్టులు వస్తున్నారు కాబట్టి కొంత సరుకులు వేసులు కూడా వెళ్తున్నాయి. తర్వాత రకాలు ఈ క్లాసిక్, సంగం, ఈ నాందర్శి రకాలన్నీ సంబంధించి అన్నీ కూడా మార్కెట్లో అటు 8,000 8,500 కాంచి మొదలై 10,500 దాకా ఎక్కువగా జరిగితే, క్వాలిటీ ప్రకారంగా సూపర్ క్వాలిటీ డీలక్స్లు అయితే 11,000 అండి. ఏదైనా కొద్దో గొప్ప అనేది మార్కెట్లో తేజాలు కావచ్చు, అన్ని మిర్చి రకాలు కావచ్చు, కొంచెం పుంజుకుంది సేల్స్ ప్రకారంగా. క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో అడుగుతున్నారు. తాళ్ళు చూసుకుంటే 6,000 కానించి తేజ తాలు 8,000 దాకా జరిగితే, సీడ్ తాలు ఇవన్నీ కూడా 4,000 కానించి 6,000 దాకా, మచ్చ టైప్ ఉన్నాయి 7,000 దాకా జరుగుతున్నాయి. 34 తాలు 3,000 3,000 3,500 కానించి 5,000 దాకా జరుగుతున్నాయండి. ఇవ్వండి ఈ రోజు అయితే మార్కెట్ ధరలు అయితే గురువారం ఈ విధంగా జరిగినాయండి. అటు ఎల్లో మిర్చి కూడా క్వాలిటీ ఉన్న మిర్చి 18,000 దాకా జరుగుతున్నాయి, 17,000 కాంచి మొదలై. ఏదైనా టోటల్గా మార్కెట్ అయితే ఈ విధంగా జరిగింది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.